ఒకరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ని ఒకళ్ళు ఈ ప్రశ్న అడిగారట, సార్ మీకు ఇష్టమైన సంగీతం, మీ బెస్ట్ మ్యూజిక్ ఏది అని. నన్ను పొగడటం, నన్ను మెచ్చుకోవడం అన్నారట రవీంద్రనాథ్ ఠాగూర్. నన్ను పొగడ్డం నాకు బెస్ట్ మ్యూజిక్ అంటే నన్ను పొగిడే వాళ్ళు నా బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్స్ అని అన్నారట. సూపర్ కదా, నిజమే కదా. ఒక పొగడ్త ఇచ్చే ఆనందం ఒక బెస్ట్ మ్యూజిక్ ఇస్తుందా? ఇళయరాజా కన్నా రెహమాన్ కన్నా బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరు అని అంటే మనల్ని పొగిడేవాళ్ళు అని చెప్పాలి. అంటే ఇక్కడ సంగీతాన్ని తక్కువ చేయడం, పొగడతను ఎక్కువ చేయడం కాదు, కానీ పొగడత ఎట్లాంటి రిజల్ట్ని ఇస్తుంది అనేది ఠాగూర్ గారు చెప్పారు. అంటే మీరే చూడండి ఒకసారి, నువ్వు సూపర్ ఉంటావు, నువ్వు హీరోలా ఉంటావు, అని నీకు ధైర్యం ఎక్కువ, అసలు నువ్వు కత్తిరా అని అంటే ఎంత పొంగిపోతాం మనం. మనం చాలా బాగుంటావు, అసలు హీరోయిన్లు కూడా నీ ముందు పనికిరారు, అండ్ నీ తెలివే తెలివి అని పొగిడితే అమ్మాయిలు కూడా ఎంత పొంగిపోతారు. సో ఆ కిక్కు ఇంకెక్కడ దొరుకుతుంది మనకు? అందుకే ఠాగూర్ సార్ is correct. అయితే ఇది చెప్పిన విశ్వకవి ఇంకో మాట కూడా చెప్పాడు. అదేంటంటే, ఇది ఇంకా ఇంపార్టెంట్. అదేంటంటే పొగడత ఒక పువ్వు లాంటిది, దానిలోని వాసనని చూసి ఆ మజాని అనుభవించి వదిలేయాలి కానీ కిక్కిస్తుంది కదా అని చెప్పేసి ఆ పువ్వుని ముక్కలు ముక్కలు చేసి, లేదు ఆ పువ్వు రెక్కల్ని ముక్కలు చేసి మిక్సీలో కలుపుకొని దాన్ని గటగటా తాగేయడం మంచిది కాదు. అలా చేస్తే అయితే పువ్వు చచ్చిపోతుంది, లేదంటే నువ్వు చచ్చిపోతావు అని ఠాగూర్ గారు చెప్పారు. అంటే మీన్స్ చచ్చిపోవడం అంటే దిగజారిపోవడం కావచ్చు, లేదా పతనమైపోవడం కావచ్చు అని చెప్పేసి. నిజం, పొగడత మనకెంత బలాన్ని ఇస్తుందో అండ్ అతి పొగడత అనేది మనల్ని అంతే దిగజారుస్తుంది, మనల్ని పతనం వైపు కూడా తీసుకెళ్తూ ఉంటుంది. ఇదే ఠాగూర్ గారు చెప్పింది. సో కాబట్టి ఎక్కడ దాకా తీసుకోవాలో అక్కడ దాకానే తీసుకొని మిగతాదంతా పై పైనే విడిచిపెట్టాలి. కరెక్ట్గా చెప్పాలంటే గాలిని తప్ప దేన్ని లోపల దాకా తీసుకోకండి, అది పొగడతనైనా తిట్లనైనా. ఇది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిందే.